ఇవాళ మేము ఫ్యాషన్ ఫ్యాక్టరీకి వెళ్ళాం. ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయకుండా మేము ఎంత షాపింగ్ చేసాం అనేది ఈ రోజైతే మేము చూపిస్తాను. 5000 బిల్ చేసాము అంటే 2000 అయితే <laughs> పే చేయాలి. అండ్ ఆ 2000 కూడా మనకి మనీ అయితే వస్తాయి. ఏమేమి తీసుకున్నామో లాస్ట్లో అయితే చూపిస్తా. అసలు మగపిల్లల బట్టల కంటే ఆడపిల్లల బట్టలు ఎంత బాగున్నాయో కదా. ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోయాం డైరెక్ట్గా. నేనైతే ఏం డ్రెస్సెస్ తీసుకున్నా ఆల్రెడీ నేనే అమ్ముతుంటే నేను ఎందుకు కొంటానని చెప్పా. ఇక్కడ ఒక షర్ట్ చూస్తేనే 2,500 3,000 ఉంది. మా ఆయనకి ఏం అర్థం కాలా, వద్దొద్దు వెళ్ళిపోదాం పదా, వద్దు చాలా ఎక్కువ రేట్లు పెట్టేశారని అన్నాడు. అసలు తీసుకొని అన్నాడు. ఇక్కడ షర్ట్ చూడండి 1800 ఉంది. తీరా నిదానంగా గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్దామని ఫస్ట్ ఫ్లోర్లో దిగాడు. ఫస్ట్ ఫ్లోర్లో దిగి నిదానంగా ఎతుకుతున్నాడు. హవి నిద్రపోతానే ఉన్నాడు. ఇంతలోపు నిద్ర లేచిపోయాడు. లేచి బాల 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 అనడం స్టార్ట్ చేశాడు. ఇక హవిని తీసుకొని ఇంకో నిదానంగా చూస్తున్నాడు. ఏంటంటే మనం కొంచెం ఓపిక్గా కొంచెం రీజనబుల్ ప్రైజెస్లో ఉండే ఎత్తుక్కుంటే బెటర్. మేము చాలాసార్లు ఇట్లా ఆఫర్స్ పెట్టినప్పుడైతే వచ్చాము. నాకైతే చాలా వర్త్ అనిపించింది. ఇంత తక్కువకి వీళ్ళు ఎందుకు ఇస్తారు అంటే వీళ్ళు డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరింగ్ వీళ్ళే చేస్తారు కాబట్టి కాస్ట్ తక్కువకి వస్తాయి అనిపించింది. అవి ఎటు వెళ్ళినా కూడా రెడ్ కలర్ తప్ప ఇంకోటి తేవట్లేదు. Red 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 ఒకటే గోల. అసలు బట్టలే తీసుకొని అన్న ఆయన మా ఆయన ఎన్ని జతలు తీసుకున్నాడు చూడండి, లాస్ట్కి చూపిస్తా. మా ఆయన గారు మాత్రమే తీసుకున్నారు. ఇంతలోపు స్పైడర్ మ్యాన్ బ్యాగ్ ఒకటి ఉంటే హవికి తగిలిచ్చా, లేకపోతే వాళ్ళ నాన్న మీద నుంచి దిగట్లేదని చెప్పి. ఇక అంతే, స్కూల్కి వెళ్ళే పిల్లోళ్ళ ఎంత క్యూట్గా పట్టుకొని తిరుగుతూనే ఉన్నాడు అసలు. ఇక మా ఆయనకి చాలా టైం పడుతుంది షాపింగ్కి, నాకే ఫాస్ట్గా అవుతుంది మా ఇంట్లో. మొత్తానికి షాపింగ్ అయితే చేసాం. ఇదిగోండి మాకు బిల్ ఇచ్చారు అండ్ గిఫ్ట్స్ ఇచ్చారు, వోచర్స్ ఇచ్చారు. మొత్తము మేము 5 3 షర్ట్స్, 2 ప్యాంట్స్ అండ్ ఒక hot pack and 1000 rupees worth vouchers తీసుకున్నాం. మేము కేవలం 2000 రూపీస్ మాత్రమే కట్టాం. సో ఇది రేపు సండేతో లాస్ట్ అనమాట, డిసెంబర్ 7th last. ఎవరైనా సరే మీకు దగ్గరలో ఫ్యాషన్ ఫ్యాక్టరీ ఉంటే ఖచ్చితంగా వెళ్ళండి. హాట్ ప్యాక్స్ కూడా క్వాలిటీ చాలా బాగుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.